Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu క్యాబినెట్లో అందరూ అలా, పవన్ ఒక్కడే ఎందుకిలా? విశాఖలో టీడీపీ కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రెండు రోజుల పాటు నిర్వహించిన పెట్టుబడుల సదస్సు ముగిసింది. ఈ సదస్సుకు అన్నీ కుదిరాయి, అంతా వచ్చాయి. దేశ విదేశాల నుంచి పారిశ్రామికవేత్తలు ఎంతో మంది హాజరయ్యారు. అలాగే కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు కూడా అనేక మంది హాజరయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, IT మంత్రి నారా లోకేష్ అయితే సదస్సుని ఆద్యంతం అంతా తామై నడిపించారు. అయితే సదస్సులో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాత్రం కనిపించలేదు. ఆయన కూటమి ప్రభుత్వంలో ఎంతో కీలకమైన స్థానంలో ఉన్నారు. ముఖ్యమంత్రి తరువాత ఆయనే అన్నంతగా ప్రొజెక్షన్ అయితే ఉంటుంది. కానీ కూటమి పెద్దలే చెప్పినట్లుగా ఈ సదస్సు రెండు రోజుల పాటు నభూతో నా భవిష్యత్ అన్నట్లుగా నిర్వహించిన పవన్ తప్ప ఏపీ కేబినెట్ దాదాపుగా మొత్తం హాజరైంది. పెట్టుబడులు వివిధ శాఖలకు సంబంధించి పెడుతున్నారు అంటే ఆయా శాఖల మంత్రులు హాజరయ్యారు. అలా జనసేన నుంచి పవన్ తప్ప ఇద్దరు మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ సైతం వచ్చారు. కానీ పవన్ రాని లోటు మాత్రం అలాగే ఉంది. పవన్ తొలి రోజున పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్ష చేశారు. రెండవ రోజున వస్తారనుకుంటే ఆయన రాలేదు. దాంతో పవన్ రాకుండా ఈ కీలక సదస్సు ముగిసింది. అయితే ఇక్కడ అందరి డౌట్ పవన్ ఎందుకు రాలేదు అని. ఇది కేవలం పరిశ్రమల శాఖకు సంబంధించిన సదస్సు అనుకుంటే అందరు మంత్రులు దాదాపుగా వచ్చారు. అలాగే ప్రతి మంత్రిత్వ శాఖకు సంబంధించి ఒప్పందాలు కుదిరాయి. పవన్ అయితే శాఖలతో సంబంధమే లేదు. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన హాజరై రెండు రోజులు మొత్తం భాగం కావచ్చు. కానీ ఆయన దూరంగా ఉండడం అయితే చర్చకు తెరలేస్తోంది. దీని మీద వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు పవన్ ఎందుకు విశాఖ సదస్సుకు దూరంగా ఉన్నారంటూ ట్వీట్ చేశారు. దాని మీద అయితే సోషల్ మీడియాలో రచ్చ అవుతోంది. కానీ పవన్ ఇంతకీ ఎందుకు రాలేదు అన్నదే ఇప్పుడు ఒక ప్రశ్న.